సామెతల గ్రంథము ఏడవా అధ్యాయము నా కుమారుడ నా మాటలను మనసును నుంచుకొనుము నా ఆజ్ఞలను నీ యొద్ దాచిపెట్టుకునుము నా ఆజ్ఞలను నీవు మనస్సున నుంచుకొని ఎడల నీ కనురెప్పవలే నా ఉపదేశమును కాపాడిన ఎడల నీవు బ్రతుకుదువు నివ్రేళ్లకు వాటిని కట్టుకొనుము నీ హృదయమును పలక మీద వాటిని వ్రాసుకొనుము జ్ఞానముతో నీవు నాకు అక్కవనియు తెలివితో నీవు నాకు చెలికెత్తవనియూ చెప్పుము అవి నీవు జారస్త్రీ యొద్దకు పోకుండను ఇచ్చకములాడు పరస్త్రీకి లోబడుకుండను నిన్ను కాపాడును నీ ఇంటి కిటికీలో నుండి నా అల్లిక కిటికీలో నుండి నేను పారచూడగా జ్ఞానము లేని వారి మధ్యను యవనుల మధ్యను బుద్ధి లేని పడుచువాడొకడు నాకు కనబడెను సంధ్యవేళ పొద్దు గృంకిన తరువాత చిమ్మ చీకటి గల రాత్రి వేళ వాడు జారస్త్రీ సందు దగ్గర వీధిలో తిరుగుచుండెను దాని ఇంటి మార్గమున నడుచుచుండెను అంతటా వేష్య వేషము వేసుకొనిన కపటము గల స్త్రీ ఒకటి వాణిని ఎదుర్కొనవచ్చెను అది బొబ్బలు పెట్టునది స్వేచ్ఛగా తిరుగునది దాని పాదములు దాని ఇంట నిల్వవు ఒకప్పుడు ఇంటి ఎదుటను ఒకప్పుడు సంత వీధులలోనూ అది ఉండును ప్రతి సందు దగ్గరను అది పొంచియుండును అది వాణిని పట్టుకొని ముద్దు పెట్టుకొనెను సిగ్గుమాలిన ముఖము పెట్టుకొని ఇట్లనెను సమాధాన బలులను నేను అర్పింపవలసి ఉంటిని నేను నా మృక్కుబళ్లను చెల్లించి ఉన్నాను కాబట్టి నేను నిన్ను కలుసుకొనవలనని రాగా నిన్ను ఎదుర్కొనవలనని బయలుదేరగా నీవే కనబడితివి నా మంచము మీద రత్న కంబళ్లను ఐగుప్తు నుండి వచ్చు విచిత్రపు పనికల నారదుప్పట్లను నేను ఉన్నాను ఆ పరుపు మీద బోళము అగరు కారుపు చెక్క చల్లియున్నాను ఉదయము వరకు వలపుదీరా తృప్తి పొందుదుము రమ్ము పరస్పర మోహము చేత చాలా సంతృష్టి నొందుదుము రమ్ము పురుషుడు ఇంటలేడు దూర ప్రయాణము వెళ్ళియున్నాడు అతడు సొమ్ము సంచి చేత పట్టుకొని పోయెను పున్నమ్మ నాటి వరకు ఇంటికి తిరిగిరాడు అనెను అది తన అధికమైన లాలన మాటల చేత వనిలు లోబరుచుకొనెను తాను పలికిన ఇచ్చకపు మాటల చేత వాని నీడ్చుకుని పోయెను వెంటనే పశువు పోవునట్లును పొరుల చేజిక్కిన వాడు సంఖ్యలలోనికి పోవునట్లును తనకు ప్రాణహానికరమైనదని ఎరుగక ఉరియొద్దుకు పక్షి త్వరపడినట్లును వాని గుండెను అంబు చీల్చు వరకు వాడు దాని వెంట పోయెను నా కుమారులార చెవియొగ్గుడి నా నోటి మాటల నాలకింపుడి జారీ మార్గముల తట్టు ని మనస్సు తొలగనీయకుము దారి తప్పి అది నడుచు ద్రోవలలోనికి పోకుము అది గాయపరిచి పడద్రోసిన వారు అనేకులు అది చంపిన వారు లెక్కలేనంతమంది దాన్ని ఇల్లు పాతాలమునకు పోవు మార్గము ఆ మార్గము మరణశాలలకు దిగిపోవును